శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి గుడ్లు ములక్కాడ టమాటా కర్రీ వండుకుందామండి. ఇదిగోండి గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. చూడండి, రెండు టమాటాలు, రెండు ములక్కాడలు కట్ చేసి పెట్టుకున్నాను, నాలుగు గుడ్లు, అల్లం వెల్లుల్లి వేసిన మసాలా పేస్టు, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం పాలు కూడా పెట్టుకున్నాను, పాలు వేసుకుందామనండి. ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేసుకుందామంటే గుడ్లు ఇలాగా కొంచెం కారం చల్లుకుని ఇలా చేసుకున్న తర్వాత మనం గుడ్లు వేయించుకుందామండి. వేయించుకుంటే బాగుంటుంది బాగుంటుంది. గుడ్లు వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది చూడండి. గుడ్లు బాగా వేయించుకుని తీసుకుంటే బాగా వేడెక్కింది. గుడ్లు తీసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి మసాలా పేస్టు వేసేసుకుందామండి. పచ్చిమిర్చి మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. మసాలా వేగింది కదా, అంచేత టమాటా ముక్కలు వేసేసుకుందాం. వేగుతున్నాయి. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందామండి. వేగుతున్నాయి కదా, కొంచెం మగ్గిన తర్వాత మనం ములక్కాడ ముక్కలు కూడా వేసుకుందాం. అలాగే ఒక నిమిషం మూత పెట్టుకుందాం మనం. చూడండి, ఇప్పుడు మూత తీసుకుందాం, చూసుకుందాం. మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఇగురు కూరలో తక్కువే పడుతుందమ్మా, అందుకని కొంచెం చూసుకుని వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత మనం మళ్ళీ కారం కూడా వేసుకుందాం. కారం కూడా ఇగురు కూరలో అయితే తక్కువే పడుతుంది, పులుసులో అయితే ఎక్కువ పడుతుంది కానీ తక్కువే పడుతుంది. కారం కూడా ఒక స్పూన్ వేసాను. గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం. కలుపుకుంటే మనకి మగ్గిపోతున్నాయి. ఒక పది నిమిషాలు ఉడికే అంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఎగ్గలు కూడా ఇందులో వేసేసుకుందాం. వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుని మూత పెట్టుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, మూత పెట్టుకుందాం, ఉడుకుతుంది. ఇప్పుడు పాలు తీసుకుని పెట్టుకున్నాను కదా, ఈ పాలు కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. పాలుతో ఉడికితే చాలా బాగుంటాయి, కర్రీ బాగుంటుంది, ఇగురు చాలా టేస్టీగా ఉంటుంది. పాలు పాలు వేసుకున్న కర్రీ మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల్లో మరి కలుపుకుని చూసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఎలా ఉడుకుతుంది అన్నది. ఉడుకుతుంది, చాలా సూపర్ ఉడుకుతుంది కూర అయితే. అంటే పాలు వేసాం కదా, అందుకనేసి తెల్లగా ఉంటుంది. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మనకి కలర్ఫుల్గా కలర్గా బాగా అంతది. పాలు వేసిన కూర కొంచెం తెల్లగా అంతది. చూడండి, పాలతోని చేసిన ఇగురు చాలా బాగుంటుంది. పాలు చాలా అట్లు వేసుకోవచ్చు. నెత్తళ్ళు కూర పాలు వేసిన ఇగురు ఎలా వండుకోవాలో కూడా చూపిస్తాను నేను. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం అమ్మ. కర్రీ ఒకసారి మళ్ళీ చూసుకుందాం. మూత తీసుకుని ఉడుకుతుంది. ములక్కడ ముక్క ఉడికిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఉడుకుతుంది, చాలా బాగా ఉడుకుతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికిందంటే మనకి ఉడికిపోద్ది, దగ్గరికి వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూడండి, కర్రీ ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఉడుకుతుంది, దగ్గరికి వస్తుంది. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువగా ఉంది. ఈ ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా ఉప్పు వేసాను. చూడండి, గ్రేవీ కూడా బాగానే ఉంది, బాగా ఉడుకుతుంది. ఒక్క నిమిషం ఉడికితే మనకి సరిపోతుంది.
గుడ్లు టమాటా ములక్కాడ కూర కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా సూపర్ వస్తుంది కూర అయితే. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాము. ఏంటి కొంచెం ఇంకా కొంచెం ఉడికితే లాగితే ఇగురు వాటర్లా ఉంది కదా, ఈ వాటర్లా ఉన్నది కొంచెం తగ్గుతుంది, బాగుంటుంది. మరి వాటర్లా ఉన్నా బాగోదు కర్రీ. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత తీసుకుని చూసుకుందామండి. గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది, దగ్గరికి వస్తుంది. తీసేసుకుందాం, బౌల్లో తీసుకుందాం. కొంచెం ఉడికితే బౌల్లో తీసుకుందాం. ఒక్క నిమిషం, ఉడికిపోతూ ఉంది. కొంచెం వాటర్లా ఉంది లాగుతుంది. వాటర్ ఎక్కువ వేసేసాను, అంచేత కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది. కర్రీ దగ్గరికి వచ్చేస్తుంది చూడండి. మనం స్టవ్ కట్టేసుకుని బౌల్లోకి తీసుకుందాం. బాగా ఉడుకుతుంది కదా. ములక్కాడ గుడ్లు కర్రీ రెడీ. కట్టేసుకుందాం ఈసారి. కట్టేసుకుని మనం బౌల్లో తీసుకుందామండి. అలా బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. కట్టేసాను, శుభ్రంగా తీసేసాను చూడండి. బౌల్లో వేసుకున్నాను చూడండి. మీకు ఈ గుడ్లు ములక్కాడ టమాటా పాలు పోసిన కర్రీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సూపర్ వచ్చింది కర్రీ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, గుడ్లు ములక్కాడ టమాటా పాలు పోసిన కర్రీ రెడీ అయిపోయింది, సూపర్ వచ్చింది. సరే అండి, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.